వంటగది అయితే క్లీన్ చేయలేదండి. రైస్ అయితే పెట్టేసాను అనమాట. ఎందుకంటే పులిహోర కావాలంట మా పండుకి.
చక్కగా పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చింది
అన్నాడు అనమాట వీడియో తీసేటప్పుడు. తర్వాత వచ్చేసి చింతపండు చింతచిగురు మటన్ కూర. ఇక పండుని చూస్తాకని చెప్పి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogs వచ్చేసి మార్నింగ్ వ్లాగు. ఇక నైట్ అయితే నేను వంటగది అయితే క్లీన్ చేయలేదండి. కొంచెం బద్ధకంగా ఉందని చెప్పేసి వంటగది అయితే క్లీన్ చేయలేదు చూడండి. ఇంకా రైస్ కూడా అట్లా ఉంది. పొయ్యి కూడా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి క్లీన్ చేసుకొని అప్పుడు వంట అయితే బిగిన్ చేయాలన్నమాట. పొయ్యి గట్టు అది క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసేసి రైస్ అయితే పెట్టేసాను అనమాట. ఎందుకంటే పులిహోర కావాలంట మా పండుకి. Tiffin అయితే బోర్ కొడుతుంది రోజు అని చెప్పేసి ఈరోజు స్పెషల్గా పులిహోర అయితే చేయమన్నాడు. అయితే నేను చింతపండు పులిహోర అయితే చేస్తా అంటే వాడికి లెమన్ పులిహోర కావాలంట. అందుకని చెప్పేసి లెమన్స్ అయితే ఉన్నాయి, ఇంకా నిమ్మకాయలు, ఇంకా వీటితో అయితే పులిహోర అయితే చేస్తాను. ఇవి వచ్చేసి కోడూరు నుంచి వచ్చారండి పండుని చూస్తాకని చెప్పేసి శ్రీనివాస్ గారు. ఇంకా వాళ్ళు వస్తా వాళ్ళ చెట్టి అంట కోసుకొచ్చినారు. సరే ఇవి ఉన్నాయి కదా, ఇంకా లెమన్తో పులిహోర అయితే చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యా. నాకైతే చింతపండుతోనే బాగుంటుందండి పులిహోర అనేది. నాకు ఇష్టం అనమాట చింతపండు పులిహోర. ఇంకా అది చేద్దామని పండుని అడిగితే ఇంకా కాదులే, వాడు కూడా తింటాడు చింతపండుతో. కరివేపాకు మొన్న చెట్టుదైతే కోసుకొచ్చారండి. ఇంకా అదైతే ఈ డబ్బాలు అయితే పెట్టాను. ఇలా పెరుగు డబ్బాలు అలా పెట్టుకుంటే చాలా రోజులకు నిల్వ ఉంటుందండి. ఇట్లా మనం పెరుగు అయితే వస్తుంది కదా, మనం పెరుగు తెచ్చుకుంటాం కదా, దానికైతే వచ్చింది కదా. ఇలాంటి డబ్బాల్లో మనము కొత్తిమీర పుదీనా కానీ కరివేపాకు కానీ పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో చాలా రోజుల వరకు ఫ్రెష్గా అయితే ఉంటుంది, పాడవట్లేదు.
నిమ్మకాయ పులిహోర కదండి. ఆ పులిహోరకి అయితే రైస్ అయితే వేడైతే ఉండకూడదు, వేడి చల్లారిపోవాలి. ఇక అందుకని చెప్పేసి రైస్ అయితే తీస్తున్నాను. కొంచెం వేడి చల్లారాకే బాగుంటుంది నిమ్మకాయ కలపటానికి, లేకపోతే చేదు వచ్చేస్తుంది.
కొంతమంది ఏం చేస్తారంటే తాలింపు వేసేస్తారండి. తాలింపు వేసిన తర్వాత అన్నీ వేగిన తర్వాత నిమ్మరసం వేసేసేసి కలిపేసి అప్పుడు రైస్ అయితే వేస్తారు. టేస్ట్ కూడా అది కూడా బాగానే ఉంటుంది. ఈ పులిహోర అనేది చికెన్ curry కూడా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే.
లెమన్ రైస్ అనేది నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇప్పుడు ముందుగా అయితే రైస్లో పసుపు అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి సాల్ట్ అయితే వేస్తున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేయటం ఆయిల్ అయితే వేయటం వల్ల ఏంటంటే రైస్ అనేది మనకి పలుగ్గా ఉంటుంది అనమాట. మెత్తపడినా కొంచెం పలుకుదనం అనేది వచ్చిద్ది ఆయిల్ వేయటం వల్ల. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు అన్నీ కూడా కలిసేటట్టు అట్లా కలుపుకోవాలి. గరిటెతో అయితే అసలు కలపకూడదు అనమాట, రైస్ అనేది ఇరిగిపోతుంది. ఇట్లా కలుపుకొని కొంచెం ఆరబెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆరాలి. ఆరిన తర్వాత తాలింపు అయితే వేసుకోవాలి. బాండీలో ఆయిల్ అయితే వేసేసుకొని జీడిపప్పు అయితే ఆప్షన్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత కలర్ వస్తుంది, కొంచెం ఆరేపాటికి కొంచెం కలర్ అయితే వచ్చింది అనమాట. తర్వాత వచ్చేసి పల్లీలు. ఏదైనా చింతపండు పులిహోర బాగుంటుందండి. ఆవపిండి వేసుకొని చేసుకుంటే చింతపండు పులిహోర చాలా బాగుంటుంది. గుళ్ళో ప్రసాదం వల్లే ఉంటుంది. లెమన్ రైస్, లెమన్తో చేసిన పులిహోర అయితే అంత అనిపించదు అనమాట. పల్లీలు అనేది కరెక్ట్గా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అవ్వకపోతే అవి పులిహోరలో మధ్య మధ్యలో తగులుతూ పచ్చి పచ్చిగా తగులుతాయి. కానీ పర్ఫెక్ట్గా ఫ్రై అయితే మటుకి చాలా బాగుంటాయి. ముందుగా అయితే ఆవాలు అయితే వేస్తున్నాను. ఆవాలు అయితే ఫ్రై అవ్వాలి కదా, అప్పుడే బాగుంటుంది. కొంతమంది ఎండుమిరపకాయలు వేస్తారు, కానీ ముందైతే ఆవాలు వేస్తాను నేనైతే. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఇవైతే వేసేసుకుంటున్నాను. వస్తున్నా. పచ్చిమిరపకాయ అనేది ఫ్రై అయితే బాగుంటుంది. కొంచెం ఇంగువ కూడా వేద్దాము. ఇంగువ అనేది లేడీస్కి చాలా హెల్దీ అండి, ఎందుకంటే నడుము నొప్పి రాదు, వాతం నొప్పులు రావు ఇంగువ వాడటం వల్ల. ఇంకా డేట్స్ కూడా వస్తాయి కదండి లేడీస్కి, అవి కూడా కరెక్ట్గా వస్తాయి. ఇంగువ అనేది చాలా మంచిది వాడటం వల్ల. పప్పుల్లో చారుల్లో అన్నిట్లో వేసుకోకపోయినా పప్పుల్లో చారుల్లో పులిహోరల్లో అట్లా కొంచెం వేసుకుని వాడుతుంటే మంచిదన్నమాట.
తాలింపు అయితే వేసాం కదండి. ఇప్పుడే నిమ్మరసం అయితే వేయకూడదు, ఎందుకంటే నూనె వేడెక్కేసి ఉంటుంది కదా, అప్పుడు రైస్కి కూడా వేడెక్కిద్ది. నిమ్మకాయ ఇప్పుడే వేసామంటే చేదు వచ్చేస్తుంది. కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి నిమ్మరసం అనేది. ఇప్పుడైతే తాలింపు అయితే కలుపుకుందాము రైస్కి. ఇదిగోండి లెమన్ జ్యూస్ అయితే తీసాను. దీంట్లో అయితే ఇప్పుడు కలుపుకుందాము. నిమ్మకాయ వేసిన తర్వాత గరిటతో అయితే అసలు కలవదనమాట, చేత్తోనే కలుపుకోవాలి. లెమన్ జ్యూస్ అనేది గరిటతో కలిపితే కలవదు, చేత్తోనే కలిపితేనే మనకి పులిహోర అంతా లెమన్ జ్యూస్ అయితే అవిద్ది. చక్కగా పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చిందనమాట. ఇవైతే జ్యూస్కి డ్రై ఫ్రూట్స్ జ్యూస్కి అయితే నానబెట్టారు. సబ్జా గింజలు, ఇంకా ఖర్జూరం, బాదం, అంజీరా, కిస్మిస్ ఇవన్నీ కూడా నానబెట్టారు జ్యూస్ చేయడానికి. పండుగ అయితే పల్లీలు, పచ్చిశనగపప్పు ఇవన్నీ ఏరేసేయాలన్నమాట. జీడిపప్పు ఉంచినా కానీ ఇవైతే ఏరేసేసి పెడతాను, తినకూడదు కదా ప్రజెంట్ ఇప్పుడు వాడు. పట్టు.
పండుగ అయితే Tiffin అయితే పెట్టేసా కదండి. ఇంకా తర్వాత నేను కూడా తిందామని ప్లేట్లో అయితే తెచ్చుకున్నాను. అయితే పండు అయితే వీడియో తీస్తా అని చెప్పాడనమాట. ఎప్పుడూ తీయలేదు వీడియో అనేది. అయితే ఫోన్ అయితే ఊపేస్తున్నాడు అనమాట వీడియో తీసేటప్పుడు. ఇదే ఫస్ట్ టైము.
ఇందాక అయితే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే చేశారు కదా, నానబెట్టేసి కొన్ని జార్లు వేసి జ్యూస్ అయితే చేసాము.
పాలు అయితే ఈరోజు లేట్గానే వచ్చినాయండి. తనకి జ్వరం అంట, పాలు పంపించే ఆవిడకి, ఇంకా అందుకని చెప్పేసి లేట్గా పంపించారు. ఇక జ్యూస్ అయితే తాగారు కదా, టీ అయితే ఒక అరగంట ఆగిన తర్వాత పెట్టారనమాట. ఇంకా టీ అయితే తాగిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేయాలండి. ఈరోజు కర్రీస్ వచ్చేసి మటన్ ఇంకా చింతచిగురు పచ్చి పులుసు చేద్దాం అనుకుంటున్నాను. ఇక పచ్చి పులుసు అయితే ముందుగా అయితే పెడదామని చెప్పేసి బాండి పెట్టేసుకొని కొంచెం అయితే ఆయిల్ వేసేసుకొని ఎండుమిరపకాయలు అయితే వేసేసుకొని వేపుకుంటున్నాను అనమాట. ఎండుమిరపకాయలు 3 అయితే సరిపోతాయి. నేనైతే ఈరోజు కొంచెమే పెడదాం అనుకుంటున్నాను అనమాట. పచ్చి పులుసులోకి ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇంకా కరివేపాకు కొత్తిమీర అయితే ఇవైతే తరిగేసి పెట్టేసుకున్నానండి. ఇలా తరిగి పెట్టుకున్న తర్వాత మనం ఎండుమిరపకాయలు వేపిన దాంట్లో వేసేసుకోవాలి. పచ్చిపులుసు అనేది నేను చాలా వీడియోల్లో కూడా పెట్టానండి. ఇంకా సరేలే ఈరోజు కూడా చేస్తున్నా అని చెప్పేసి వీడియో అయితే చేశాను. కొంచెం సాల్ట్ వేసేసుకొని బెల్లం వేసుకోవాలి, బెల్లం పొడి అదైతే. ఇక చింతపండు అయితే నానపెట్టేసుకున్నాను అనమాట. ఇక ఇవన్నీ వేసేసి మనం చేత్తో నలపాలండి. ఇట్లా నలిపామంటే మనకి మెత్తగా అయితే అవిద్ది. ఎండుమిరపకాయలు కూడా మనకి నలుగుతాయి అన్నమాట. నలిపితే చేత్తో నలుపుకోవాలి పచ్చి పులుసు అనేది. ఇక పచ్చిమిరపకాయలు కూడా ఉంటాయి కాబట్టి మనకి పచ్చి పులుసుకి కారం అనేది సరిపోతుంది. చూడండి, నేను చేత్తో నలిపితే ఈ విధంగా అయితే ఉంది. బెల్లం అయితే ఆర్గానిక్ది కాబట్టి నల్ల బెల్లం అండి, అందుకనే కలర్ అయితే అలా వచ్చిందనమాట. తర్వాత వచ్చేసి చింతపండు పులుసు అయితే తీసుకొని అదైతే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి బెల్లం సాలకపోయినా ఉప్పు సాలకపోయినా ఇప్పుడైతే కలుపుకోవచ్చు. మన టేస్ట్కి తగ్గట్టుగా కలుపుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవచ్చు అనమాట. ఈరోజైతే పచ్చి పులుసు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మటన్ curry అయితే చేయాలి చింత చిగురుతో. ఇక మటన్ curry అయితే చేద్దాము. మార్నింగ్ వచ్చేసి చింత చిగురు అయితే వచ్చిందండి, చాలా ఫ్రెష్గా అయితే ఉంది. ఇంకా చింత చిగురు తీసుకున్నాం అని చెప్పేసి మటన్ కూడా తెప్పించాను అనమాట. ఇక మటన్ చింత చిగురు అనేది మా ఇంట్లో అందరికీ ఇష్టము. ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చింత చిగురు మటన్ కూర అనేది చాలా బాగుంటుంది టేస్ట్గా అయితే. ఇక పండుని చూస్తాకని చెప్పేసి వచ్చారండి తెలిసిన వాళ్ళు. ఇక వాళ్ళతో మాట్లాడుతూ వంట అయితే చేస్తున్నాను అనమాట. అంటే ఆల్రెడీ మాట్లాడాను, టీ అది ఇచ్చిన తర్వాత ఇక కూర్చుంటే ఇక వంట అయితే చేసుకుంటున్నాను.
కూర అయితే పొయ్యి మీద వేసాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత మటన్ అయితే వేసి ఉప్పు పసుపు వేసేసి ఉడకపెడుతున్నాను అనమాట. ఈ వాటర్ అంతా ఎగిరిన తర్వాత అంతా తెలిసిన ప్రాసెసే కదా. ఎగిరిన తర్వాత అప్పుడు కారం మసాలా అయితే వేస్తాను.
చింతసిగురు అనేది తీసుకున్న తర్వాత శుభ్రంగా ఏరుకోవాలి. కాడ ఏమన్నా పెద్దగా ఉంటే ఏమన్నా తీసేసుకోవాలన్నమాట. సన్నకాడ ఉంటే పర్వాలేదు కానీ ఇంకా నీరైతే ఎగిరిపోయింది కదా, కారం వేసేసుకోవాలి. కారం వేసి ఒక 2 నిమిషాలు అయితే కలిపేసి మూత పెట్టేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న మసాలా అయితే వేసేసి కొంచెం వాటర్ వేసి ఎగరనివ్వాలన్నమాట.
ఇక చింతచిగురు అయితే ఏరేసేసి పెట్టేసుకున్నాం కదా, శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగటం వల్ల పులుపేం పోదండి, కొంచెం ఫ్రెష్గానే ఉంటుంది. అది బయట చెట్లకైతే ఉంటుంది కాబట్టి దుమ్ము అది పడిద్ది. ఇంకా చింతచిగురు అనేది ఆర్గానిక్ అండి. చింతచిగురు, ఇంకా తాటిపండు, తాటి ముంజలు ఇవన్నీ కూడా మనకి ఎటువంటి మందులు కొట్టనివి అనమాట. ఇదిగోండి ఇట్లా అయితే నలిపిన తర్వాత ఇలా అయితే పొడి పొడిలాడితే పొడల్లే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనం కూరలో అయితే వేసుకోవాలి. మటన్ curry లో అయితే చింతచిగురు వేసిన తర్వాత కూడా మనకి చింతచిగురులోంచి కొంచెం అయితే వాటర్ అయితే వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఎగురే వరకు కూడా చక్కగాను కలుపుకుంటూ ఎగర పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కూర అయితే వండుకోవాలి. ఇక తర్వాత వచ్చేసి కొత్తిమీర వేసుకోవచ్చు, పొడి మసాలా వేసుకొని దించుకోవటమేను. కూర అయితే చాలా బాగుంటుందండి, చక్కగా పుల్ల పుల్లగా. అంటే చింతచిగురు వేసాం కదా, చింతచిగురు నాన్ వెజ్లో వేస్తే చాలా బాగుంటుంది. ఎండు రొయ్యలు, ఎండు చేపలు, నెత్తళ్ళు, పచ్చి చిన్న చేపలు కూడా వేసుకోవచ్చు చింతచిగురు. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. బాయ్ అండి.